హాయ్ అండి, welcome to Kavya Fashions. మన షాప్ వచ్చేసి కేపీహెచ్బీ ఆపోజిట్ భాగ్యనగర్ కాలనీ హైదరాబాద్ లో ఉంటుంది. ఈ రోజు కలెక్షన్స్ ఏంటంటే అన్ని లెహెంగాస్ చూద్దామండి. ఇవి కస్టమర్స్ చాలా రిక్వెస్ట్ చేసిన వీడియో అండి. నేను వేసుకొని పిక్ పెడితే చాలా మంది అడిగారు అనమాట. ఎందుకంటే మేము స్టేటస్ అప్లోడ్ చేస్తుంటాం కదా, సో వాటిల్లో చూసి కస్టమర్స్ చాలా రిక్వెస్ట్ చేశారు. సో వాటిలో కలర్స్ అనేది స్టిచ్ చేయించి పెట్టాను అనమాట. సో చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి సో ఆ వీడియో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ లెహెంగా క్రాప్ టాప్స్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ వచ్చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది. సో ఈ రోజు కలెక్షన్స్ చూసేద్దాము. M to double X L sizes available ఉంటాయి. స్మాల్ సైజ్ కానీ త్రిబుల్ ఎక్స్ఎల్ కానీ కావాలి అని అంటే కస్టమైజ్ చేసి ఇస్తాము. సో ఈ రోజు కలెక్షన్స్ చూసేద్దాము. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఫర్దర్ గా మేము చేసే వీడియోస్ అన్ని కూడా మీ దాకా వస్తాయి. సో ఈ రోజు కలెక్షన్స్ చూసేద్దాము. ఇది వచ్చేసి లెహెంగా అండి, ప్యూర్ బెనారసి వీవింగ్. ఇదంతా కూడా వీవింగ్, ఏది ప్రింట్ కాదు. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ బోర్డర్ చూసుకుంటే మీకు ఎంత బాగుందో తెలుస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పర్సనల్ గా నేను యూజ్ చేశాను కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు వాషింగ్ మిషన్ లో వేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదండి వాష్ కి. అంత ఫ్యాబ్రిక్ అయితే ఆ క్వాలిటీ అంత బాగుంటుంది. లెహెంగా వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఎక్స్టెన్షన్ పట్టీ ఉంటుంది, అన్నిటికీ వస్తుంది. ఇలాగే సైడ్ కి జిప్ ఇచ్చేస్తాము. సో అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఉండదు. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్రిన్సెస్ కట్ తో వచ్చేస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీనికి ఏంటంటే హ్యాండ్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చి ఇక్కడ నేను ప్యాటర్న్ పెట్టానండి. రిఫరెన్స్ పిక్ కావాలి అని అంటే నేను షేర్ చేస్తాను. ఇలా ఇలా పెట్టాను అనమాట. సో కంపల్సరీ ఇలా డోరీస్ అనేవి అన్నిటికీ వస్తాయి. దీనికి దుపట్టా వచ్చేసి ఇది వచ్చేస్తుంది ఇలా. ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకోటి వచ్చేసి ఇదండి, లైట్ పింక్ అండ్ మనకి బ్లూ కాంబినేషన్. కాంబినేషన్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఎంత బాగుంది అనేది. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా బాగుందండి. ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదు, అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి ఈ వీడియోలో చూసే అన్ని కూడా. మేము వచ్చేసి లైనింగ్స్, ఫ్యాబ్రిక్, తర్వాత స్టిచ్చింగ్ కూడా చూసుకోండి. ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉంటుందో, పైపింగ్ కానీ ఇక్కడ ఇదంతా కూడా ఎంత నీట్గా ఉంటుందో ఫినిషింగ్ అనేది చూసుకోండి. సో అన్ని కలిపి నేను ప్రైస్ చెప్తున్నానండి. దుప్పట్టా కూడా మీకు అంతా కూడా మంచి మెటీరియల్ వస్తుంది, దుప్పట్టా అంతా కూడా. సో దీనికి వచ్చేసి ప్యూర్ బెనారసీనండి. ఇదంతా కూడా మీరు ఇదంతా కూడా వీవింగే, మొత్తం వీవింగే.
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుందో. అలాగే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్ దగ్గర కూడా మీరు చూసుకోండి ఫినిషింగ్ ఎంత బాగుంటుందో ఇదనమాట. కస్టమర్ కావాలి అని అంటే ప్రిఫరెన్స్ పిక్ కూడా నేను పెడతానండి. ఇది బ్లౌజ్, దీనికి స్కాలప్ బోర్డర్ తోటి ఇది దుపట్టా, పట్టు దుపట్టా అండి. Four thousand five hundred. ఇది వచ్చేసి ఇంకో colour combination, royal blue అంటే పింక్ కాంబినేషన్, చాలా బాగుందండి. వేసుకున్న లుక్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. లిమిటెడ్ స్టాక్ అండి. మొన్న ఆల్రెడీ మేము స్టేటస్ లో పెడుతున్న చాలా వరకు బుక్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఒక్కొక్కటి వచ్చేసి త్రీ ఫోర్ పీసెస్ అయితే వస్తాయండి అన్ని కూడా. ఎవరైనా కావాలి అని అంటే కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్ కూడా అన్నిటికీ నేను ఇదే ప్యాటర్న్ ఇచ్చేసాను. దీనికి వచ్చేసి దుపట్టా ప్యూర్ బెనారసి దుపట్టా వచ్చేస్తుంది. ఇట్లా దుపట్టాస్ కూడా చాలా లెంగ్ది దుపట్టాసే వస్తాయండి, చిన్నగా అయితే ఏముండవు. Four thousand five hundred. ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ అండి, mehndi green and pink combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది బ్లౌజ్. దీనికి అన్నిటికీ ప్రిన్సెస్ కట్ వస్తుందండి, డోరీస్ వస్తాయి, మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. దుపట్టా వచ్చేసి ఇది వచ్చేస్తుంది. Four thousand five hundred. ఇది వచ్చేసి ఇంకో colour combination, sky blue and royal blue combination. ఇవైతే చెప్తున్నాను టూ పీసెస్ ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్, ఇది మనకి ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. Dupatta four thousand five hundred.